విద్యుత్ సమస్యలపై వినియోగదారులు ఫిర్యాదు చేసినా విద్యుత్ సిబ్బంది పట్టించుకోకుండా కాలయాపన చేస్తుంటే విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కారానికి ఏర్పాటు చేసిన న్యాయస్థానాన్ని ఆశ్రయించి సమస్యలను పరిష్కరించుకోవాలని తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ లోక్ అదాలత్ చైర్పర్సన్ రిటైర్డ్ న్యాయమూర్తి డాక్టర్ బి సత్యనారాయణ అన్నారు. ఏలూరు అశోక్ నగర్లో ఉన్న విద్యుత్ కార్యాలయంలో శుక్రవారం జరిగిన విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదికలో చైర్పర్సన్ సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ వేదికలో ఆయన మాట్లాడుతూ విద్యుత్ సిబ్బంది తమ సేవలను సక్రమంగా నిర్వహించకపోయినా వినియోగదారుల సమస్య నిర్ణీత కాల వ్యవధిలో పరిష్కరించని పరిస్థితిలో బాధితులు న్యాయం కోసం తమను సంప్రదించాలన్నారు.
కండక్ట్ చేస్తాం. అక్కడ ఏదైనా ఫిర్యాదులు వచ్చినట్టయితే అవి తీసుకుని వీలైతే అక్కడక్కడ పరిష్కారం చేయడం జరుగుతుంది. లేదంటే కనుక మేము టెలికాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణ టేక్ టేకప్ చేసి చేస్తూ ఉంటాం. సో ఈరోజు ఇక్కడ మాకు మూడు కంప్లైంట్లు వచ్చినాయి. ఇవి మూడు కూడా ఒకవేళ అర్జెంట్ రిలీఫ్ కావాలంటే ఇక్కడే మేము ముగ్గురు ఉన్నాం. ఆర్డర్ చేయడానికి కూడా మాకు అధికారం ఉంది. సో క్యాంప్ కోర్టులో జరిగేటువంటి వ్యవహారం ఏంటంటే ఇక్కడ టెక్నికల్ మెంబర్లు ఉంటారు, ఇండిపెండెంట్ మెంబర్ ఉన్నారు, లాకు సంబంధించి నేను ఉంటాను కాబట్టి, ఇంజనీర్స్ అంతా ఇక్కడే ఉంటారు కాబట్టి ఇక్కడికిక్కడే పరిష్కారం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. సో ఇలాంటి అవకాశం అనేటువంటిది చాలామందికి తెలియదు కాబట్టి ఉంటుందనే విషయం చాలామంది తెలియదు కాబట్టి తెలియజేయాలనే ఉద్దేశంతో మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తాం. అంటే ఏంటంటే ఇప్పుడు ఇప్పుడే కాలేజీకి వెళ్ళి వచ్చాము, రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజీ ఒట్లూరు. ఇంచుమించు అక్కడ మూడు వేల మంది స్టూడెంట్స్ ఉన్నారంట. ఇంచుమించు ఒక ఐదు వందల మంది కూర్చున్నారు. వాళ్ళకి చెప్పి వాళ్ళకి పాంప్లెట్లు అవి ఇచ్చి వాళ్ళందరినీ అవేర్నెస్ ఈ ప్రోగ్రామ్ గురించి ఇప్పుడు చెప్పే విషయాలను కూడా వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళ ద్వారా కరెంట్ పోయింది ఈ టౌను విత్ ఇన్ ఫోర్ అవర్స్లో కరెంట్ ఇవ్వాల్సిన బాధ్యత డిపార్ట్మెంట్ మీద ఉంది. ఒకవేళ ఇవ్వలేదనుకోండి, విత్ ఇన్ ఫోర్ అవర్స్లో ఇవ్వకపోయినట్టయితే డిపార్ట్మెంట్ వాళ్ళే కన్జ్యూమర్కి రోజుకి రెండు వందల రూపాయలు చొప్పున నష్టపరిహారం ఇవ్వాలి. అలా ఒక్కొక్కసారి సేవాలోపం వల్ల ట్రాన్స్ఫార్మర్ వీధి ట్రాన్స్ఫార్మర్ కాలిపోయింది, ట్వంటీ ఫోర్ అవర్స్లో చేయాలి, లో వోల్టేజ్ ప్రాబ్లం ఉంటుంది, రెక్టిఫై చేయాలి. అలా చేయకుండా ఉన్నప్పుడు మా దృష్టికి వచ్చినట్టయితే మేము వాళ్ళకి డిపార్ట్మెంట్ వాళ్ళు పే చేసేటట్టుగా కన్జ్యూమర్కి ఇచ్చేటట్టుగా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పని చెప్తూ చెప్పినటువంటి కేసులు కూడా ఉన్నాయి. అలాంటి ఇంచుమించు నూట మూడు కేసుల్లో మేము నష్టపరిహారం అనేటువంటిది కన్జ్యూమర్కి ఫేవర్గా ఇవ్వడం జరిగింది. అమౌంట్ ఏమో ఇంచుమించు ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల ఆరు వందల యాభై రూపాయల వరకు కూడా నష్టపరిహారంగా ఇవి రకరకాల కంప్లైంట్స్ ఉంటాయండి.
ఏ రకమైన కేసు?
బిల్లింగ్ సమస్య కానీ, వోల్టేజ్ సమస్య కానీ, బ్రేక్ డౌన్స్, తర్వాత పవర్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి నేమ్ చేంజ్, మీటర్ కాలిపోవటాలు ఇలా అన్నీ ఉంటూ ఉంటుంటాయి. సో ఇవి లాస్ట్ ఇయర్ మాకు ఫారంకి వచ్చినటువంటి ఐదు వందల ముప్పై ఆరు కేసులు వచ్చినాయి లాస్ట్ ఇయర్. అవన్నీ కూడా పరిష్కారం చేయడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరంలో తీసుకున్నట్టయితే మాకు మూడు వందల ఒక్క కేసులు వచ్చినాయి. దానిలో రెండు వందల ఎనభై ఐదు కేసులు కొత్త కేసులు వచ్చినాయి. పాత కలిపితే మొత్తం పెండింగ్ మటుకు నూట ఇరవై ఏడు కేసులే ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి క్యాంప్స్ అనేటువంటివి కూడా ఇవో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మేము క్యాంపులను కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంప్ కోర్ట్స్ ఇంచుమించు రెండు వేల ఇరవై ఒకటి నుంచి తీసుకున్న రెండు వందల డెబ్బై ఆరు క్యాంప్ కోర్టు కండక్ట్ చేయడం జరిగింది. రెండు వందల ఇరవై మాకు జ్యూరిస్డిక్షన్ లేదు దానిలో.
Sir sir.
ఎందుకు లేదంటే థెఫ్ట్ ఆఫ్ ఎనర్జీ అనేటువంటిది అది డిపార్ట్మెంట్ కేసు బుక్ చేస్తుంది. చేసినప్పుడు రెగ్యులర్ కోర్ట్స్ ఉంటాయి, జిల్లా కోర్టులో ఉంటాయి. వాళ్ళు అక్కడ కేసు వేస్తారు, క్రిమినల్ కేసు వేస్తారు, సివిల్ కేసు వేస్తారు. వాళ్ళు అక్కడ వాళ్ళకి ప్రాసిక్యూట్ చేసి లేదంటే లోక్ అదాలత్లో రాయి చేసుకుని ఆ అమౌంట్ అనేది వాళ్ళు రాబట్టుకుంటారు. అలాంటి కేసులు మాకు జ్యూరిస్డిక్షన్ లేదు. దొంగతనం కేసులు, ఒక్క నిమిషం అండి, దొంగతనం కేసులు ఒకటి, కోర్టులో కేసులు పెండింగ్ ఉంటాయి.
కొన్ని ట్రా
ఎవరెవరు ఆవేశంగా ఏదో జరుగుతుంది, కోర్టుకు వెళ్ళిపోతారు వాళ్ళు. సో కోర్టులో తీసుకుంటే మ్యాటర్ కనుక పెండింగ్ ఉంటే దాన్ని మేము టేకప్ చేయము.
ఓకే
అలాగే రెండు సంవత్సరాల కన్నా అంటే కాజ్ ఆఫ్ యాక్షన్ వస్తుంది, ఏదైనా ప్రాబ్లం వచ్చింది, టూ ఇయర్స్ వరకు మీరు ఎవరు మాట్లాడాల, టూ ఇయర్స్ తర్వాత మా దగ్గరకు వచ్చారు అనుకున్నప్పుడు కూడా మేము కేసులు తీసుకోం. అంటే టూ ఇయర్స్ లిమిటేషన్ అనేది ఒకటి, కోర్టులో కేసులు పెండింగ్ ఉంటారు. ఇప్పుడు మీరు చెప్పిన దొంగతనం కేసు సంబంధించి ఆ కేసెస్లో మా జ్యూరిస్డిక్షన్ అనేది ఉండదు.
సార్, మరి ఒక ట్రాన్స్ఫార్మర్ మీద ఇన్ని సర్వీసులు అనేది ఒక నిబంధన ఉందండి. ఆ ట్రాన్స్ఫార్మర్ మీద ఆ లోడు చాలదని తెలిసి కూడా కొన్ని అదనపు అడిషనల్ సర్వీసులు ఇస్తున్నారండి. మరి అప్పుడు కన్స్యూమరు ఇంటరప్షన్కి గురవుతాడు కదండి.
అవుతాడు
మరి అప్పుడు అతనికి ఏమి నష్టపరిహారం ఇస్తామండి మనం?
వినండి. అదే ఇప్పుడు మేము ఏంటంటే ఇది కోర్టు, మాది ఒక కోర్టు, డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళ మీద మాది అజమాయిషీ కాదు, సూపర్విజను కాదు, మాకు సంబంధం లేదు అది.
సార్.
మీరు ఎవరైనా ఒక కంప్లైంట్ మా దగ్గర వేస్తే ఏమైనా వేస్తారో, లో వోల్టేజ్ ప్రాబ్లం వేస్తారు, ప్రతి ఇంకేదైనా ప్రాబ్లం వేస్తారు. అప్పుడు మేము అనలైజ్ చేస్తాం. అనలైజ్ చేస్తే డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి అవునండి దీని మీద ఓవర్లోడ్ ఉందండి, ట్రాన్స్ఫార్మర్ కూడా మేమేమో ప్రపోజ్ చేసామండి, అది బడ్జెట్ రావాలంటే గవర్నమెంట్ డబ్బులు అండి, ఇవన్నీ చెప్పుకొస్తారు. అవన్నీ మాకు సంబంధం లేదండి, లో వోల్టేజ్ ఉందా లేదో చూస్తాం. చూసి ఇంతకుముందే చెప్పాను, రోజుకి రెండు వందల రూపాయలు చెప్పిన పే చేయండి కన్జ్యూమర్ అని చెప్పి ఆర్డర్ వేసేస్తాం. ఇన్ఫర్మేషన్ రిలేటెడ్గా కూడా మేము ఈ యొక్క అవేర్నెస్ క్యాంపులను కండక్ట్ చేస్తున్నాం. మా యొక్క జ్యూరిస్డిక్షన్ ఏమిటంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి. అంటే మన రెవెన్యూ జిల్లాలు ఇంకా మనకు డివైడ్ అవ్వలేదు ఈ యొక్క ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించిన తీసుకున్నట్టయితే. సో పాత జిల్లాలు ఏవైతున్నాయో ఐదు జిల్లాలకు సంబంధించినటువంటి జ్యూరిస్డిక్షన్లు మేము ప్రతి నెల కూడా వెళ్ళడం ఇలాంటి కార్యక్రమం చేపడుతున్నాం. అంతకుముందు కూడా ఈ యొక్క ఏలూరు టౌన్లో మేము వచ్చాం, పెరవేగి వెళ్ళాం, అందులో సరస్వతి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా క్యాంప్ పెట్టడం జరిగింది. సో మా వంతుగా మేము ప్రజలకి మా యొక్క సహకారాన్ని అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈ యొక్క ప్రస్తుతం మాకు మా ఫారంలో నూట ఇరవై నూట ఇరవై ఏడు కేసులు, one twenty seven cases pending ఉన్నాయి. ఇప్పటికే ఈ కేసులు అంటే రెండు వేల ఐదు నుంచి స్టార్ట్ అయింది. మన స్టేట్ బైఫర్కేషన్ కూడా అయిన తర్వాత మనకు విశాఖపట్నం వచ్చింది. దీనిలో ఎనిమిది వేల నలభై ఏడు కేసులు మాకు వస్తే ఏడు వేల తొమ్మిది వందల ఇరవై కేసులు ఇప్పుడు పరిష్కారం చేసి నూట ఇరవై ఏడు కేసులు పెండింగ్లో ఉన్నాయి.